ఏ హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతికి రిలీజ్ అయిన మూవీస్లో విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడమే కాకుండా 300 కోట్ల మార్క్ని దాటి ట్రేడ్ని షేక్ చేసింది. ఇది విక్టరీ వెంకటేష్ కెరీర్లోనే కాదు, వన్ ఆఫ్ the Tollywood biggest హిట్గా నిలిచి రీజనల్ లాంగ్వేజ్లో ఒక బెంచ్ మార్క్ని క్రియేట్ చేసింది. మరి అలాంటి మూవీ ఓటీటీలో ఎప్పుడు వస్తుంది, టీవీలో ఎప్పుడు ప్రీమియర్ అవుతుంది అంటే అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఓటీటీ ఇంకా టెలివిజన్ ప్రీమియర్గా ఒకేసారి గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు. అవును, ఈ మార్చ్ 1న సాయంత్రం 6 గంటలకు వరల్డ్ టెలివిజన్ ప్రీమియంగా Zee5లో ఇంకా OTTలో ఒకేసారి రిలీజ్ అవ్వబోతుంది. ఇది ఒక కొత్త ట్రెండ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ మూవీ అయినా ముందు OTTలో రిలీజ్ అయ్యి ఆ తర్వాత టీవీలో ప్రసారం చేస్తారు. కానీ ఒక ట్రెండ్కి శ్రీకారం చుట్టింది సంక్రాంతికి వస్తున్న మూవీ. అంతేకాకుండా OTTలో వెర్షన్లో ఈ మూవీలో కొన్ని స్పెషల్ సీన్లు యాడ్ చేస్తున్నారని టాక్. మరి అదే జరిగితే థియేటర్లు షేక్ అయినట్టే OTTలో ఇంకా టీవీలు కూడా బద్దలవడం ఖాయం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఫిల్మీ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.